మీ ఫేవరెట్ హీరో ఎవరు సార్?
Sundeep Kishan.
Sundeep Kishan. Sundeep Kishan సినిమాల్లో నచ్చిన సినిమా?
ప్రజెంట్ వచ్చి నా Mazaka చాలా చూసాను, చాలా బాగుంది.
చూసారా Mazaka? మజాకాలో హీరో ఎవరండి? సందీప్ కిషన్ లేకపోతే రావు రమేష్?
సందీప్ కిషన్.
సందీప్ కిషనేనా?
నా ఫేవరెట్ ఆయననే కాబట్టి ఆయననే హీరో.
ఓకే. సో ఏ ఏ యాంగిల్లో బాగా ఇష్టం అండి Sundeep Kishan?
Sundeep Kishan సింపుల్ గా ఉంటాడు, నార్మల్ పర్సన్ లాగా అనిపిస్తుంది అందుకు.
ఓకే.
సేమ్ ఇంకా ఆయన బర్త్డే నా బర్త్డే సేమ్ డే, అందుకే ఇంకెక్కువ.
ఓహో, చాక్లెట్ ఇవ్వాలి మీకు ఇప్పుడు. ఓకే. సో Sundeep Kishan ఇంతవరకు కొన్ని క్యారెక్టర్ లవ్ యాక్షన్ చేశాడు కదా, అవి కాకుండా ఇంకా ఏ యాంగిల్లో చేస్తే బాగుంటుంది, ఏ క్యారెక్టర్ చేస్తే బాగుంటుంది?
కొత్త క్యారెక్టర్స్ ఏం లేవు, ఆయన రొమాన్స్ అయినా బాగుంటుంది.
Romance. So horror already చేస్తాడు, పీరియాడిక్ కానీ లేదంటే
విలన్ గా చూడాలని ఉంది.
ఓహో.
బాగుంటదేమో, కొత్తగా అనిపిస్తుంది, ట్రై చేయాలి ఒకసారి, ట్రై చేసి.
ఓకే. సో ఏ డైరెక్టర్లో చేతిలో బాగుంటుంది అనుకుంటున్నారు, హిట్ బాగా పడే ఛాన్స్?
సందీప్ ఎక్కడైనా యాక్టింగ్ బాగా చేస్తాడు కాబట్టి రాజమౌళితో చేస్తే కొంచెం క్రియేటివిటీగా ఉంటుందేమో అని నా
తగ్గలేదు అసలు, ఫ్యాన్ అనిపించుకున్నారు. ఈ మధ్యన పూరి జగన్నాథ్తో వస్తున్నాయని చెప్పేసి గాసిప్స్ వచ్చినాయి, అవి పూరి జగన్నాథ్తో చేస్తే ఎట్లా ఉంటుంది?
ఐడియా లేదు. ఆయన అన్ని డిఫరెంట్ గా ఉంటాయి కాబట్టి సందీప్ ఇంకొక డిఫరెంట్ యాంగిల్ లో కనిపిస్తుంది.
ఓకే. మీరెవరు ఫ్రెండ్?